Praise the Lord. అందరూ బాగున్నారా? నేటి దినాల్లో అపవాది చాలా కుటుంబాల్లో ప్రవేశించి చాలా విధ్వంసాలు సృష్టిస్తున్నాడు. భార్య భర్తల మధ్యలో, తల్లిదండ్రులకు పిల్లలకి మధ్యలో, అక్క చెల్లెళ్ళు అన్నదమ్ముల మధ్యలో, అత్తాకోడళ్ళ మధ్యలో, ఇరుగు పొరుగు వారి మధ్యలో, ప్రాముఖ్యంగా సంఘాలలో తోటి సహోదరులు సహోదరుల మధ్యలో చాలా విభేదాలు సృష్టిస్తున్నాడు. ప్రియులారా, ఆత్మ కలిగించు ఐక్యతను కాపాడుకున్నట్టు ఎందు శ్రద్ధ కలిగిన వారిగా ఉండాలని ఎఫెసీ పత్రిక 4:1లో ప్రభు తెలియజేస్తున్నారు. సమాధానం అనేది దానంతట అదే రాదు. సమాధానమును వెదికి దానిని వెంటాడమన్నారు. సమాధానం కలిగి ఉండడం చాలా ఆశీర్వాదకరం. పగ, కక్ష, ద్వేషం, అసూయ, కోపం, ఉద్రేకం ఇవి మనకి ఏమాత్రం ప్రయోజనాన్ని ఇవ్వవు. నేటి దినాల్లో ఎక్కువ శాతం ఇవే చాలా మంది కలిగి ఉంటున్నారు. ఒక చిన్న విషయాన్ని పెద్దదిగా చేసేసుకొని ఎంతో నష్టాన్ని పొందుకుంటున్నారు. చాలా మంది ఆరోగ్యాన్ని కోల్పోతున్నారు, ఆయా రకాల అనారోగ్యాలు గురవుతున్నారు. చాలా మంది సమస్యలకు, ఆయా రకాల మానసిక సంఘర్షణలకు గురవుతున్నారు. ఉద్యోగాలు పోగొట్టుకుంటున్నారు, ఆర్థికంగా దెబ్బతింటున్నారు, కుటుంబ పరంగా దెబ్బతింటున్నారు. వారి పిల్లలకు కూడా సరైన మాదిరి మిగిల్చుకోలేకపోతున్నారు, సరైనటువంటి విలువలు నేర్పలేకపోతున్నారు. దయచేసి సమాధానాన్ని కోరుకుందామా? ఎఫెసీ పత్రిక 5:21లో కూడా ఒకనికొకడు